కడప ప్రజలకు, ఇక్కడ వచ్చినటువంటి మీడియా మిత్రులకు, నాతో పాటు కూర్చున్న వైసీపీ సహోదరులకు అందరికీ కూడా నా నమస్కారములు. ఈ ప్రెస్ మీట్కి ముఖ్య కారణం ఏమిటంటే, నిన్న రాత్రి 1:30 ఆ సమయంలో మన కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు, పాలిట్ బ్యూరో సభ్యులు వాసోన్న గారు, వారి ఇద్దరికి కూడా వ్యక్తిగత పిఏ అయినటువంటి వాహిద్ అనే వ్యక్తి ముందు వచ్చేసి అతనికి పెళ్ళి మొదటి భార్యకు మోసం చేసి వదిలిపెట్టడం జరిగినది. మొదటి భార్యకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారన్నమాట. మళ్ళా ఈ పాప ఎవరు, ఆయిషా సుల్తానా అనే మహిళ రెండో భార్య ఆయనకు, ఆమె రెండో భార్య. ఆయన ఏం చేశాడంటే, ఈమె వచ్చేసి ముందు వాలంటీర్గా వర్క్ చేస్తా ఉన్నింది. ఈయన ట్రాప్ చేసి నేను నీకు ఉద్యోగం ఇస్తా, ఇప్పిస్తా, డబ్బులు ఇస్తా అని ట్రాప్ చేసి ఈమెకు పెళ్లి చేసుకోవడం జరిగింది. పెళ్లి చేసుకొని సతాయం చేయడం కూడా, డబ్బుల కోసం సతాయం చేయడం కూడా జరిగింది. అందులో ఆ మహిళ కూడా ఒక ప్రెస్ మీట్లో కూడా మీకు భార్యాభర్తలు కలిసేటువంటి నగ్న వీడియోలు అవి కూడా తీసినాడు, నాకు ఇబ్బంది చాలా పెట్టినాడు, అయినా కూడా నేను నా భర్తనే కదా, నేను ఓర్చుకున్నాను అని చెప్పేసి చాలా బాధ వ్యక్తం చేసింది మీడియాలో ఆ మహిళ. నిన్న రాత్రి 1:30 ఆ సమయంలో ఆ మహిళ మీద, ఎవరు ఐషా సుల్తానా అనే మహిళ మీద, అతని రెండో భార్య వాహిద్కి, మళ్ళా వచ్చేసి అతని తమ్ముడు సయ్యద్ అహ్మద్ అనే ఇద్దరి మీద కూడా దాడి చేయడం జరిగింది. దాడి చేసి వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి ఇద్దరు వెళ్ళారు పరిగెత్తుకుంటా. అక్కడ పోతే అక్కడ డిపార్ట్మెంట్ ఎవరు ఎక్కువ రెస్పాండ్ కాలేదు, కేసు కూడా తీసుకోలేదు. ఎందుకు, ఎమ్మెల్యే గారి పిఏ కదా, అందుకని తీసుకోలేదు. తీసుకొని పక్షంలో నాకు న్యాయం జరిగేంత వరకు నేను ఇంటికి పోనని చెప్పేసి ఆ మహిళ ప్రాణభయంతో భయపడుతూ ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గరికి వెళ్ళింది. ఎవరు, అతని రెండో భార్య ఆయిషా సుల్తాన్ అనే మహిళను, అతని తమ్ముడు ఇద్దరు వెళ్ళేసి రాత్రి 1:30 ఆ సమయంలో మీ ఇక్కడ చూడొచ్చు ఆడియోస్. ఆ మహిళ ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గర బాధపడుతూ,
ప్లీజ్ మేడం, మా అన్నని కాపాడండి మేడం, ఎవరో వచ్చి చంపేస్తున్నారు madam, please madam, please madam, నన్ను రక్షించండి, మా అన్న వాళ్ళని రక్షించండి మేడం, ప్లీజ్.
मैं बच्चे मेरा।
హలో నమస్తే మేడం. మేడం మీ ఇంటి దగ్గరకు వచ్చినాం మేడం, మేము ఎవరు లేరు మేడం. ప్లీజ్ మేడం మా అన్నకు హెల్ప్ చేయండి మేడం. మా ఆయన పిఏ మేడం, మీ దగ్గరే వాహిద్ మమ్మల్ని చంపాలని చూస్తున్నాడు మేడం. మా అన్నను నన్ను రండి మేడం ప్లీజ్, ఎవరిని ఒకరిని హెల్ప్ చేయమనండి మేడం ప్లీజ్. మేము వంట దగ్గర కూడా పోయినాము, ఏం రెస్పాన్స్ ఇవ్వలేదు మేడం మాకు. రండి మేడం. బ్లడ్ కారిపోతున్నా కూడా మనకు పట్టించుకోవడం లేదు మేడం. ప్లీజ్ మేడం ఎవరైనా పంపించండి మేడం, వాయిస్ మెసేజ్ షేర్ చేయండి మేడం. ఎవరైనా మీ వాళ్ళు టీడీపీ వాళ్ళు ప్లీజ్ మెసేజ్ చూస్తున్నారు, రిప్లై ఇవ్వండి ప్లీజ్ మేడం. ఇంటి దగ్గర ఉన్నాం మేము వచ్చి.
ఇంకొక ముఖ్యమైన విషయం ఏమంటే ఆ మహిళకు తెలియంది పాపము, మన ఎమ్మెల్యే గారు శనివారం ఆదివారం అయితే కడపలో ఉండరు. వ్యాపార నిమిత్తం హైదరాబాదు అట్లా ఊర్లోకి వెళ్ళిపోతారు. శనివారం ఆదివారం మన కడప ఎమ్మెల్యే గారు మాత్రం అవైలబిలిటీలో ఎవరికి ఉండరు. పాపం ఆ మహిళకు తెలియదు. తెలియక ఇంటి దగ్గర పోయి సార్ మేడం అని ఎంత అరిచినా కూడా ఎవరు కూడా ఇంతవరకు ఇచ్చేసుకోలేదు. అక్కడ నుంచి మళ్ళీ రిమ్స్కి వెళ్ళేసి రిమ్స్లో జాయిన్ అయ్యారు. జాయిన్ అవుతానే పాపం ఇలాంటి మీడియా సోదరులంతా వెళ్ళి ఆమెకు ఏం జరిగింది ఏం విషయం అని కనుక్కుంటే అప్పుడు ఆ మహిళ మీకు మీడియా సోదరులకు మొత్తం వ్యక్తపరచడం జరిగింది. ఆ బాధ ఏం జరిగింది, రాత్రి ఏం జరిగింది, ఎవరు దాడి చేశారు. ఇంకొకటి వచ్చేసి వాళ్ళ వైఫే రెండో భార్యనే చెప్పడం జరిగింది. ముగ్గురు మహిళలకు ఇంకా కనెక్షన్స్ ఉన్నాయి, అక్రమ సంబంధాలు ఉన్నాయని చెప్పేసి. వ్యక్తిగత పిఏ, మీ దగ్గర ఉండే వ్యక్తిగత పిఏ ఎంతసేపు మేడం గారు వైసీపీ పార్టీ వాళ్ళు మీద కన్ను వేసి ఉంటారు. అంటే ఏంది అరెస్ట్ చేపియాలా, వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టియాలా అని చెప్పేసి. సొంత పార్టీలో మీ దాంట్లోనే కలుపు మొక్కలు చాలా ఉన్నాయి మేడం. మీ దాంట్లో ముందు అవి క్లియర్ చేయాలా మీరు. కడప ప్రజలకు మంచి చేసేది అది వేరు, ముందు పార్టీలో ఉండే కలుపు మొక్కలకి పీకాలా మీరు ముందు. ఇంకొకటి అక్కడి నుంచి వచ్చేసి రెడ్ బుక్ రాజ్యాంగం ఇది కాదా? ఇంతవరకు సీఏ గారు, వన్ టౌన్ సీఏ గారు ఏమన్నారంటే, వీళ్ళు వెళ్ళి రాత్రి స్టేషన్లో కేసు పెడితే ఇవాళ వచ్చేసి 118- of BS something case పెట్టారు. అది ఏంది, వాళ్ళ పార్టీ అతను కాబట్టి అది పిట్టి కేసు పెట్టి బెయిలబుల్ సెక్షన్స్. ఇంతవరకు అతనికి అరెస్ట్ చేయలేదు. పొద్దున్న నుంచి కూడా ఎమ్మెల్యే కానీ వాసవన్న గారు కూడా ఇంతవరకు ప్రెస్ మీట్ ఏం పెట్టకుండా దాని గురించి ఉత్త ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. మేము పదవి నుంచి అతనికి తొలగించినాం. అదేం గవర్నమెంట్ పదవి కాదు, పర్సనల్ పిఏ అంటే ఇక్కడ కాబట్టి ఇంకో చోట ఉద్యోగం చేయించుకుంటాడు. యాక్చువల్గా అంత తప్పు చేసినోనికి ఇంతవరకు పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసి లోపల కూర్చోబెట్టాలా? రాత్రి ప్రాణభయం చచ్చిపోయి ఉంటే ఇప్పుడు నెల నుంచి చూస్తున్నారు, మర్డర్ లెటర్ జరుగుతున్నాయి కడపలో, ఇవన్నీ చూస్తున్నారు మీరు. రాత్రి ఆ మహిళ ఏమైనా ఏం పొరపాటు ఏమైనా జరిగిపోయి ఉంటే అనుకోకుండా, కానీ ఇంతవరకు అరెస్ట్ అయితే ఏం చేపిలే. అది 118 చిన్న పిట్టిగా సెక్షన్ పెట్టినారు. అటెంప్ట్ మర్డర్, రక్తం కార్చుకుంటూ వాళ్ళు పోయినారు. దానికి ఏమైనా పట్టించుకున్నారా? అంతెందుకు, ప్రభుత్వం వస్తానే ఫస్ట్ కేసు నా మీదనే ఫోక్సో కేసు పెట్టినారు. మా ఫాదర్ నమాజ్ చదువుకొని ఇంటికి వస్తా అంటే 12 ఏళ్ల పిల్లోడు బండితో గుద్దితే దానికి వాళ్ళ చెల్లెలతో ఫోక్సో కేసు పెట్టిస్తారు. మళ్ళీ ఏమన్నా అంటే మా అసెంబ్లీలో పోయి చెప్తారు మహిళల దాడులు నేను ఖండిస్తా ఉండా, రాత్రి మీ పిఏ వ్యక్తిగత పిఏ మహిళల మీద దాడి చేశారు, దాని మీద మీరు పట్టించుకున్నారా? ఇంతవరకు అసలు దాని గురించి ఏమీ లేదు. ఫేక్ కేసులు, ఫాల్స్ కేసులు పెట్టమంటే ఫస్ట్ రెడీగా పెడతారు ఫాల్స్ కేసులు. నా మీద జరిగింది ఫస్ట్ ఫాల్స్ కేసే. తప్పు లేకుండా రాత్రి అరెస్ట్ చేసినారు, మార్నింగ్ అరెస్ట్ అని చూపించారు, రాత్రంతా కొట్టినారు. మళ్ళీ ఆమెకు వీడియో కాల్ చేసి చూపించి ఎమ్మెల్యే గారికి అదొక సంతోషం, ఆమెకు వీడియో కాల్ చేసి చూపించి కొడితే రైట్ కొట్టినారని చెప్పి ఆమె సంతోషం చేపించి కొట్టించినారు. ఫాల్స్ కేసు కా నాది. 12 ఏళ్ల పిల్లోడు ఎట్ట పని. మళ్ళీ మాటి మాటికి మర్చిపోయాను. అసెంబ్లీలో వచ్చేసి మై తెరి బేటీకు ఉఠాలేకు జాతు, అతనికి ఇద్దరు కొడుకులు కూతురు ఉన్నారు, బచ్చేకు క్యూనే ఉఠాలేకు జాతా అని చెప్పి మేడం గారు చాలా దఫాలుగా మీటింగ్స్లో చెప్పినారు. నా దగ్గర మహిళ ఇచ్చిన కంప్లైంట్, సీఏ గారికి రాసి ఇచ్చిన కంప్లైంట్ నా దగ్గర ఉంది, కాపీ మీకు ఇస్తాను. ఏ కంప్లైంట్లో కూడా ఏ మహిళ కూడా ఇప్పుడు నేనుండా నా బిడ్డకు చంపుతారంటే, ఎత్తుకొని పోతారంటే నేను సీఏ గారి కంప్లైంట్ రాసి ఇయ్యను వ్యక్తిగతంగా. నా మాట అన్నారు మేడం మా ముందర వాళ్ళని చెప్పేసి. ఆ మహిళ దాంట్లో కంప్లైంట్లో అసలు మీ బచ్చికి ఉఠాలేక జాతం అనే మాట లేదు దాంట్లో అసలు. దానికి వక్రీకరించి పీటీ కేసుకి ఫోక్సో కేసు పెట్టించి, మా ఫాదర్ వచ్చి 66 years government teacher, ఇంతవరకు బ్లాక్ స్పాట్ లేదు మా ఫాదర్. అటువంటి వ్యక్తిని ఫోక్సో కేసు పెట్టినారు. టీడీపీ గవర్నమెంట్లో ముందు పార్టీలో ఉండే కలుపు మొక్కల్ని మొత్తం వాళ్ళు పీక్కోవాలా, లేక ఊరికే లేకపోతే వాళ్ళే ఇబ్బంది పడేది. వైసీపీ పార్టీ మాత్రం జినైన్గా మహిళలకు ఏమైనా దాడులు చెప్తే వైసీపీ పార్టీ ఖచ్చితంగా ఖండిస్తుంది, ఖచ్చితంగా వాళ్ళ వెనకాల ఉండి మేము పోరాటం కొనసాగిస్తాం. ఏ మహిళకు ఇబ్బంది జరిగినా కూడా మనం ఊరికే ఉండే పరిస్థితి లేదు. అందులో ఇంకొకటి ఫాల్స్ కేసులు. ఇప్పుడు మన అంజదన్న తమ్ముంది ఒక ఫాల్స్ కేసు జరిగింది. అంటే ఏంది, రాజీ అయిపోయిన కేసు, దానికోసం ప్రజాధనం వృధా చేసి ఎక్కడెక్కడికో ఫ్లైట్లలో పంపించి డబ్బులు ఖర్చు పెట్టి తీసుకొచ్చారు. ఇప్పుడు మన త్యాగి అన్న కార్పొరేటర్, ఈయన వాటర్ ప్లాంట్ అయితేనేమి, మేయర్ సార్ ఇంటి మీద కసువు అయితేనేమి, ఇవన్నీ కరెక్ట్. ఫాల్స్ చేసేటన్ని అన్నీ కరెక్టు. వాళ్ళ వ్యక్తిగత పిఏ మీకు తెలియకుండా సంవత్సరం ముందే పెళ్లి చేసుకునింది. కావాలంటే ఒక్క నిమిషం
అవన్నీ ఉన్నాయన్న విషయం చెప్పాను.
ఉన్నాయి కదా, వాళ్ళకి తెలియకుండా దొంగ పెళ్ళి అయితే చేసుకోవడం ఎవరు కూడా. లేచినప్పటి నుంచి మీతో పాటు ఉండే వ్యక్తి అతను. వ్యక్తిగత పిఏ అంటే పొద్దున్న లేచినప్పటి నుంచి మీతో పాటు తిరిగే వ్యక్తి, మీతో పాటు ఉండే వ్యక్తి. అతని మీద అయితే మాత్రం మీకు తెలియకుండా ఏం చేసుకోడు కదా. అతని అట్లా వ్యక్తికి మీరు ఇంతవరకు అరెస్ట్ చేయకుండా ఉన్నారంటే దాని వెనకాల ఖచ్చితంగా మీ హస్తం ఉందని మేము అనుకుంటున్నాము. మీ హస్తం లేనప్పుడు అతనికి ఖచ్చితంగా మీరు శిక్షించాలా, అరెస్ట్ చేయించాలా, మంచి కఠిన కేసులు పెట్టాలా. ఓకే.
త్యాగానన్న మాట.
నిన్నటి దినం కడప నగరంలో ఒక దారుణమైన సంఘటనను మనం చూశాం. ఒక మహిళ ఆర్తనాదం చేసుకుంటూ ఎమ్మెల్యే గారి గృహం నంద తన ప్రాణం భయం, తనకు తన అన్నకు ప్రాణ సంకటం ఉన్నట్టు ఖచ్చితంగా వారి ఇద్దరిని చంపాలని దురుద్దేశంతో కొంతమంది దుండగులు మా పైన దాడి చేస్తున్నారని ఆర్తనాదాలతో ఎమ్మెల్యే గారి ఇంట వాకిట ఉండి ఆర్తనాదాలు చేసిన సంఘటన నిజంగా హృదయాలను ద్రవింపజేస్తున్న విషయం.
కథనంలోకి పోతే మీడియా సహోదరులకు అందరికీ తెలుసు, వాహిద్ అనే వ్యక్తి ఎమ్మెల్యే గారి పిఏ. ఇతని హావా ఎటువంటిదంటే కడప జిల్లాలో, కడప టౌన్లో ఇతను చెప్పితే అన్ని స్టేషన్లో అందరూ పోలీసులు ఇతని మాట వినాల్సిందే. ఎమ్మెల్యే గారు ఏమి చెప్పిందంటే ఆ వాహిద్ చెప్పినట్టే. ఇలా వ్యవహారాలు నడిపిస్తూ ఎన్నో సెటిల్మెంట్లు, ఎన్నో కార్యకలాపాలకు నిలయంగా ఈ వాహిద్ అనే వ్యక్తి ఈ కడపలో ఉండడం సహజంగా మా కడప అంతటికి తెలుసు. ఇలాంటి వ్యక్తి వివాహితుడైన ఇతను ఒక అమ్మాయిని ఉద్యోగం పెట్టిస్తామని మాయమాటలు చెప్పి ఆ అమ్మాయిని ట్రాప్ చేసి వివాహం చేసుకొని ఆ అమ్మాయితో లైంగికంగా కలిసి ఆ వీడియోలను సైతం అతను చిత్రీకరించుకొని ఒక ఫోల్డర్లో హోల్డ్ చేసి పెట్టుకొని ఆ అమ్మాయి ఏదన్నా తన అవసరం నిమిత్తం, తన పోషణ నిమిత్తం ఏదైనా ధనాన్ని అడిగినప్పుడు ఇవి చూపించి ఆ అమ్మాయిని వేధించడం, నీకెందుకు ఇవ్వాలని ఆ అమ్మాయిని బాధ పెట్టడం, ఆఖరికి రంజాన్ నెలలో కూడా ఆ అమ్మాయి పోషణార్థం ఒక రూపాయి కొని ఇవ్వని దరిద్రుడైన వ్యక్తియుడు ఈ వాహిద్ అనేవాడు. ఈవిడ అమ్మాయిని ఎలాంటి అరాచకంగా మానసికంగా వేధిస్తే ఆ అమ్మాయి భర్త అయిన తన మీదనే తిరుగుబాటు చేస్తుందో మీడియా సహోదరులు గమనించాలి. ఇలాంటి వ్యక్తులను చీడపురుగులను పెంచి పోషిస్తుంది కూటమి ప్రభుత్వం. ఈరోజు వైసీపీ ప్రభుత్వం ముందు బురద జల్లే ప్రయత్నం చేస్తుంది. మేడం గారు ఒకటే చెప్తున్నాం, వైసీపీ నాయకుల మీద కక్ష సాధింపు చర్యలు చేయడం కాదు, కానీ మొదటిగా మీ కూటమిలో ఉండే చెడు విష పురుగులను చంపే దిశగా మీరు ముందుకు కొనసాగాలని మేము మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఒక మహిళకు జరిగిన అన్యాయం ఏదో 11 సెక్షన్ 1 3/4 అని దాడి చేసినట్టుగా కేసు నమోదు చేయడం కాదు, కానీ ఒక మహిళకు గృహహింస చట్టాన్ని వాడి మీద పెట్టాలి, వాహిద్ అనేవాడి మీద. అదే కాకుండా ఆ దాడికి సహకరించిన మాసాపేటకు సంబంధించిన శివ అనే వ్యక్తి కొని ఆ దాడిలో పాల్గొన్నట్టు ఆ వీడియోలలో ఆ యొక్క మహిళ యొక్క అన్న చెప్పడం జరిగింది. మీడియా సహోదరులంతా ఆ క్లిప్పింగ్స్ చూశారు. అతడిపైన, అతడికి సహకరించిన వ్యక్తులపైన కూడా కఠినమైన శిక్షలు, ఇంకొకసారి ఇలాంటి అరాచకాలు జరగకూడదు. మహిళలు వీళ్ళే కాకుండా ఇంకా ముగ్గురు, మనకు తెలిసి మీడియా సహోదరులకు ఆ స్త్రీ నోటి నుండి వచ్చిన ఆమె కాకుండా ఇంకొక ముగ్గురిని ట్రాప్ చేసినారని చెప్పింది. ఇది మనకు తెలిసిన, మనకు మీడియా ద్వారా వచ్చిన సమాచారమే. మనకు తెలియని సమాచారం ఎంతమంది మహిళలు, ఎంతమంది నిరుద్యోగులైన మహిళలు బలి అయినారో, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ కుటుంబస్తులు ఈ అవమానం చెందుతున్న బయటికి రాకపోవచ్చు. ఈరోజు ఈ మహిళ ధైర్యంగా బయటకు వచ్చింది కాబట్టి ఈ జావీద్ యొక్క వాహిద్ యొక్క బండారం బయటపడింది. ఇంకా తెలియని ఎన్నో చేసిండో, ఎన్నో మీ కూటమి ప్రభుత్వం ఎన్ని అరాచకాలు చేసిందో, ఈ ఒక సంవత్సర కాలంలోనే ఇన్ని అరాచకాలు, ఇన్ని దోపిడీలు పాల్పడుతుంది మీ ప్రభుత్వం. వైసీపీ ప్రభుత్వంలో ఇలాంటి అరాచకాలు జరగలేదు. మేము సురక్షితంగా మహిళలకు రక్షణ కల్పించే యాప్లను పెట్టాం. మహిళ ఒంటరిగా తిరిగితే అది స్వరాజ్యం వచ్చినట్టు భావించాం. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు అనేకమైన భద్రతలు కల్పించాం. ఈరోజు అసెంబ్లీలో మహిళలకు భద్రత కల్పిస్తానని చెప్పుకోవడం కాదు, నిజంగా నీ పిఏ ద్వారానే మహిళకు భద్రత లేదు. అలాంటి నేను సమాజానికి ఎలాంటి భద్రతనిస్తామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే వెంటనే నీ పిఏ మీద కఠినమైన చర్యలు తీసుకునే విధంగా మీరు ఆ అధికారులను ఆదేశించండి. ఉద్యోగాలంతా తీసేసినామంటే అదేం మన సహోదరుని అన్నట్టు అదేం పర్మనెంట్ ఉద్యోగం కాదు. రాజకీయంగా ఇక్కడ కాకుండా ఇంకొక చోట బతుకుతాడు, అది కాదు. మీరు నిజంగా ఆ స్త్రీకి న్యాయం చేసినట్లయితే, చేసే ఉద్దేశం మీ మనసులో ఉంటే ఈ దాడికి సహకరించిన అందరిపైన కఠినమైన శిక్షలు వేసి అధికారులకు ఆదేశించి నిజంగా మహిళల పట్ల మీకున్న పక్షపాతాన్ని, మహిళ పట్ల మీకున్న ప్రేమను కనపరచాలని ఈ మీడియా ముఖంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం.